Hello everyone, welcome to Indian Travel Guide. ఈరోజు మనం ఊటీ సైట్ సీయింగ్కి వెళ్తున్నామండి. దాదాపు 10 ప్లేసులు అండి. జస్ట్ 350 రూపీస్ అండి. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వచ్చేస్తామండి. ఏ బాదరా బందీ లేకుండా చక్కగా వ్యాన్లో తీసుకెళ్తారు. అందరితో పాటు సరదా సరదాగా వెళ్ళిపోవచ్చండి. దాదాపుగా అండి Ooty railway station, bus stand పక్క పక్కనే ఉంటాయి కదా, అన్నీ అక్కడే ఉంటాయండి. అయినా ఇబ్బంది ఏం లేదండి. మీరు హోటల్లో బుక్ చేసుకోండి, ఓ 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు. చక్కగా మీ హోటల్ దగ్గరికి వచ్చి ఎక్కించుకుంటారు, మళ్ళీ మీ హోటల్ దగ్గరే దింపుతారండి. ఫస్ట్లోనే మిమ్మల్ని రోజ్ గార్డెన్ దగ్గర తీసుకొచ్చేస్తారండి. లోపలికి ఎంట్రన్స్ వచ్చి 40 రూపీస్ అండి. మీరు అలా చక్కగా రోజెస్ అన్నీ చూస్తూ ఉండండి. ఈ ట్రిప్ తాలూకు ఇన్ఫర్మేషన్ నేను చెప్తూ ఉంటాను. ఏమండి, ఈ రోజ్ గార్డెన్ అనేది మీరు ఏప్రిల్ మేలో కనుక వస్తే అసలు అత్యద్భుతం అన్నమాట. ఈ పూల మొక్కలంటే విపరీతమైన ప్రేమ ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఖచ్చితంగా ఏప్రిల్ మేలోనే రండి, అత్యద్భుతంగా ఉంటుందండి. అలాగే ఈ సైట్ సీయింగ్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, టీ ఫ్యాక్టరీ సైడ్ ఒకటి, అట్లాగే పైకరా మధుమలై వైపు ఒకటి. పైకరా మధుమలై అంటే ఏంటి తెలుసా అండి, మధుమలై ఫారెస్ట్లోకి తీసుకెళ్తారు. అక్కడ అనేకమైన జంతువులు ఉంటాయి. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి మీరు. ఒకటి ఏంటంటే టీ ఫ్యాక్టరీ సైడ్ అంటే దాంట్లో టీ ఫ్యాక్టరీ ఉందో లేదో చూడండి. రెండో రోజు ఏం చేస్తారంటే పైకరా మధుమలై కావాలని ఖచ్చితంగా అడగండి. ఆ పైకరా వరకు అని చెప్తారు. అసలు అలా చేయొద్దు, పైకరా మధుమలై కావాలి మాకు, టైగర్ వైల్డ్ లైఫ్ కావాలి మాకు అని చెప్పి ఖచ్చితంగా చెప్పండి. ఈ 2 డేస్లో ఏంటంటే మీకు అర్థమైపోద్ది. ఏమన్నా ఇంకా 2-3 ఉన్నాయి అనుకోండి, 4-5 ఉన్నాయి అనుకోండి, మీరు ఏం చేస్తారు అంటే దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. యాక్చువల్గా నేనైతే కనుక 2 డేస్లోనే ప్లాన్ చేశాను మొత్తం అంతా కూడా. అందుకే మీకు చెప్తున్నాను అనమాట. ఒకటి టీ ఫ్యాక్టరీ సైడు అంటే ఈవినింగ్లో టీ ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాం, ఎక్కువ టైం పట్టుద్ది. ఇంకోటి ఏంటంటే బాగా లేట్ అయిపోద్ది, 8-9 కూడా అయిపోద్ది రాత్రి. ఎందుకనంటే కనుక పైకరా మధుమలై ఫారెస్ట్ అంటే మధుమలై ఫారెస్ట్కి సాయంత్రం 4-5 గంటలకు చేరుతామండి. అక్కడి నుంచి ఉంటుందండి మధుమలై వైల్డ్ లైఫ్. అబ్బా అబ్బా ఏముంటుందండి. అవన్నీ చూసుకుని వచ్చేటప్పటికి రాత్రి 9-10 అవుతుంది. చక్కగా మ్యూజిక్ వింటూ ఆ గులాబీ పూలని చక్కగా చూడండి. జస్ట్ 1 మినిట్లో నేను వచ్చి మళ్ళీ మిగతా విషయాలు చెప్తా, ఓకేనా?
ఏమండి ఇప్పుడే ఇలా ఉందంటే ఏప్రిల్ మేలో ఎలా ఉంటుందో ఊహించండి. ఆ తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే కనుక ఫైన్ ఫారెస్ట్కి వెళ్తున్నామండి. ఈ ఫైన్ ఫారెస్ట్ అనేది ఊటీలోనే ప్రసిద్ధమైన షూటింగ్ స్పాట్ అండి. నీలగిరి కొండల మధ్య అద్భుతమైన వాతావరణం. ఈ ఫైన్ ఫారెస్ట్ దగ్గరేనండి చాలా చాలా సినిమాలు షూట్ చేశారు. మీరు కయామత్ సే కయామత్ తక్ కానీ, ఖుదా గవా కానీ, సద్మా కానీ, దిల్ లాంటి సినిమాలన్నీ మీకు ఇక్కడ గుర్తుకొస్తాయండి. అవన్నీ ఇక్కడే తీశారండి. అలాగే చాలా సినిమాలండి ఇక్కడ చేజింగ్ సీన్లు ఇలాంటివన్నీ చేశారండి. చూడండి మీరే. అలాగే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, కాస్త బీపీ కానీ షుగర్ కానీ అలాంటి వాళ్ళు ఏమన్నా ఉంటే కనుక కొద్దిగా మధ్య వరకు వెళ్ళండి. ఎక్కువ వెళ్ళండి, వెళ్ళొచ్చు, ఏం పర్వాలేదు. మధ్య వరకు వెళ్ళండి. కిందకు దిగారనుకోండి మంచి లేక్ కూడా ఉంటుంది. ఆ లేక్ కూడా చూసేసి చక్కగా అక్కడ ఫొటోస్ ఈ మామూలే కదా మనం అవన్నీ చేసేసుకొని చక్కగా వచ్చేసేయండి. కొద్దిగా జాగ్రత్త, ఎందుకంటే బాగా ఏటవాలుగా ఉంటుంది. మీరే చూడండి. ఇంతకీ ఫైన్ ఫారెస్ట్లో గుర్రం ఎక్కారా లేదా? గుర్రం ఎక్కి ఆ ఒడ్డును తిరిగితే భలే ఉంటుంది కదా. ఆ తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మీకు రోజా సినిమా గుర్తుంది కదా, లాస్ట్ క్లైమాక్స్ ఏది అరవింద్ స్వామిని తీసుకొచ్చి మధుబాలకు అప్పచెప్తారు. ఒక బ్రిడ్జి లాగా ఉంటుంది, ఇండియా పాకిస్తాన్ బోర్డర్ ఉంటుంది చూసారా? ఆ సీన్ తీసింది ఇక్కడేనండి. ఇప్పుడు మనం చూడబోతున్నాం, మీరు ఒకసారి చూడండి.
आप तो 1992 में वेरी फेमस मूवी देखोगे रोजा, इसमें क्लाइमैक्स में इंडिया पाकिस्तान बॉर्डर एक ब्रिज भी दिखाएगा, वो तो यही ब्रिज है। ये ओनली आउट साइड व्यू, नीचे उतरने के लिए अलाउड नहीं है சார். அப்படியே லெஃப்ட் சைடில் பாருங்க, இது வந்து Kamarajar Sagar dam, old chief minister Tamil Nadu. அவங்க ஃபீல்டில் பார்த்தீங்கன்னா ஒரு 15 செக் டேம் இந்த மாதிரி கட்டினாங்க. அதில் பார்த்தீங்கன்னா இந்த டேம் ஒன்று. இந்த ரோஜா படம் பார்த்தீங்கன்னா அரவிந்த் சாமி, அதில் கிளைமேக்ஸ் இந்தியா பாகிஸ்தான் பார்டர் ஒரு பிரிட்ஜ் மேலே காமிப்பாங்க பாருங்க. அது பார்த்தீங்கன்னா இந்த பிரிட்ஜ் தான். இங்கே கீழே இறங்குறதுக்கு அலௌட் இல்லைங்க, ஒன்லி அவுட் சைடு வியூ.
మనం ఆ పాయింట్ దాటుకొని ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వచ్చామో తెలుసా అండి? చూడండి ఒకసారి మీకు బోర్డు చూపిస్తాను. మనం ఇంగ్లీష్లో చాలా చాలా పూర్ అండి. ఆ బోర్డు చూపిస్తాను చూడండి మీకు. అక్కడండి అబ్బా అసలు నిజంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, ప్రేమికులు కానీ, నిజంగా భార్య అంటే విపరీతమైన ప్రేమ, లేకపోతే భర్త అంటే విపరీతమైన ప్రేమ ఉన్న వాళ్ళందరూ అక్కడ ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు అంటే అంత బాగా ఎంజాయ్ చేయొచ్చండి. బయట food ఉంటుందండి, అసలు మామిడికాయ ముక్కలు, ఉడకబెట్టిన వేరుశనగలు, ఒక మామిడికాయ ముక్కలు ఇవి తీసుకొని చక్కగా నడుచుకుంటూ వెళ్ళి మీ ఇష్టం వచ్చినట్టుగా తిరగండి, అంత బాగుంటుంది అన్నమాట. అసలు చూడండి ఆ మొక్కజొన్న గంటలు కానీ అవి కానీ, అసలు మామిడికాయ ముక్కలు కానీ, అసలు నేనైతే మామూలుగా కొమ్మలేదండి, బీభత్సంగా 2-3 తీసేసుకొని చక్కగా నడుచుకుంటూ వెళ్ళాను. మధ్యలో లవర్సో మరి ఏంటో నాకు తెలియదు, లవర్సే లేండి, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ నేను అడగలేదు. అక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి ఆ పైకి వెళ్ళానండి. శుభ్రంగా కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ బాగా టైం ఇచ్చారు, ఫుల్గా ఎంజాయ్ చేశాను. నేను ఎలా ఎంజాయ్ చేశాను అనుకుంటున్నారా? నేను ట్రావెలర్ కదండి, మీరు ఎంజాయ్ చేస్తే నేను ఎంజాయ్ చేసినట్టే కదండి. వాళ్ళిద్దరికి చక్కగా వీడియోస్ తీసి ఫోటోలు తీశాను, మళ్ళీ పంపిస్తానని చెప్పాను. చూడండి దాని పేరు అయితే ఒకసారి మీరే చూసుకోండి. పగలు కూడా ఏదో ఉంది, నేను ఇంగ్లీష్లో చాలా పూర్.
ఏమండి, ఎలా ఉంది షూటింగ్ స్పాట్? సూపర్గా ఉంది కదా. అన్నిటికంటే నాకు బాగా అనిపించిన విషయం ఏంటంటే, నేను ఒక్కడనే Traveling వచ్చాను కదా, నాకే 70 రూపాయలు అయిపోయింది. పాపం ఫ్యామిలీ వచ్చే వాళ్ళకి ఆ food చూసి, ఆ మామిడికాయ ముక్కలు చూసి, అవన్నీ చూస్తే ఎంత వద్దురా బాబా దేవుడా అనిపించిందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా మనం ఎక్కడికి వెళ్తున్నామంటే పైకరా బోటింగ్కి వెళ్తున్నామండి. నేను ముందే చెప్పా కదా, ఫస్ట్ వీడియో మొదట్లో ఏం చెప్పాను, మీరు సైట్ సీయింగ్కి వెళ్ళేటప్పుడు, సైట్ సీయింగ్ డెసిషన్ తీసుకునేటప్పుడు పైకరా ముదుమలై ఫారెస్ట్ అని ఖచ్చితంగా అడగండి. పైకరా ముదుమలై అంటే ఏంటంటే తెలుసా, ఈ పైకరా అయిపోయిన తర్వాత ముదుమలై ఫారెస్ట్కి వెళ్తాం. ఆ ముదుమలై ఫారెస్ట్లో ఆ ఘాటీలో అసలు ఆ జింకలు ఒక పక్క, లేకపోతే ఒక పక్క ఏనుగులు ఇలా అనేక కనపడతా ఉంటే టైగర్ రిజర్వ్కి వెళ్తే ఎంత అద్భుతంగా ఉంటుంది తెలుసా. మీరు ఖచ్చితంగా అడిగితేనే మీరు ఆ రూట్ తీసుకెళ్తారు. Pykara Mudumalai wild life sanctuary, Pykara Mudumalai tiger reserve అని ఖచ్చితంగా మీరు అడగండి. అలాగే ఏంటంటేనండి, మీరు అక్కడ అడవిలోకి వెళ్ళిపోవచ్చు ఒక సఫారీ జీప్కి, కానీ అక్కడ జంతువులు కనపడతాయని గ్యారంటీ లేదు. నేనైతే మాత్రం 100%కి నేను 2% మాత్రమే ఛాన్స్ ఇస్తున్నాను, మీకు ఏనుగులు తప్పితే ఏమీ కనపడవు. ఎందుకు అంటే కనుక అక్కడ ఏంటంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది అంటే అర్థం ఏంటి, ఖచ్చితంగా డేంజర్ లేదని అర్థం. నేను ఊహించింది అది. మీరు వెళ్ళాలనుకుంటే శుభ్రంగా వెళ్ళొచ్చు అండి, అది కూడా బాగుంటుంది. పెద్ద ప్రైస్ ఏం లేదు. జీపులో ఆ రాత్రిపూట అడవులు అద్భుతంగా ఉంటుందండి. నేనైతే ఆ వీడియో విడిగా పెట్టాను, లాస్ట్లో పెట్టాను, మీరు చూడండి. ఓకే, నెక్స్ట్ బోటింగ్కి వెళ్ళిపోదాం కానివ్వండి. ఈ బోటింగ్లో కూడా ఏంటంటే మీరు చక్కగా చూసుకోండి. దాదాపుగా ఏంటంటే కనుక నేను అందుకే ఎప్పుడు ఏం చెప్తానంటేనండి, సైట్ సీయింగ్కి ఎప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, అలా వెళ్ళటం వల్ల ఇబ్బంది పడతారు. ఇట్లా వెళ్ళారనుకోండి, ఈ వ్యాన్లో చాలామంది ఉంటారు, చక్కగా ఒక 8 మంది కలిసి షేర్ చేస్తున్నారు అనుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఏమంటే ఇప్పుడు మనం పైకరా నదికి బోటింగ్కి వెళ్తున్నాం. ఆ ఊహే అద్భుతంగా మంచి ఉల్లాసం ఉత్సాహం వచ్చేస్తుంది కదా మనకి.
కానీ ఈ పైకరా నదండి ఊటీకి ఉత్తరాన ముకుర్తి అనే శిఖరం జన్మస్థానం అండి. ఏమంటే మీరు బోటింగ్ చేసే ప్రదేశం అంతారండి, మీరు గమనించండి చక్కగా. ఈ ఎదవ జీవితం ఎప్పుడు ఆలోచనలు పెట్టుకోబాకండి, ఎప్పుడు ఉండే మనం ఎప్పుడు మనం బాధపడుతున్నాము అంటే, మన ఆలోచిస్తున్నాము అంటే ఖచ్చితంగా మనకు దగ్గర ఉన్న వాళ్ళు, మనం నమ్మిన వాళ్ళే చేస్తారు. ఎవడు చేస్తాడు? పక్క నుంచి రాడు కదా. ఎందుకు ఎదవ జీవితం ఇక్కడికి వచ్చాక కూడా మైండ్లోంచి తీసేయండి, ఏ ఆలోచన పెట్టుకోబాకండి. చుట్టూ మీరు గమనించండి, పచ్చని శోలారణ్యాల మధ్య ఆ పైకరా సరస్సులో మనం అలా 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 వెళ్తుంటే ఆ నీటి శబ్దాన్ని ఎంత అనుభూతి ఉంటుందో చూడండి. నేను కూడా ఏం చేస్తానంటే చక్కగా ఒక్క 1.5 నిమిషం, ఎక్కువసేపు కూడా కాదు, చక్కగా మీరు ఏంటంటే మీరు చూస్తున్నా సరే మీరు ఆ శబ్దాలు, ఆ వాటరు అవన్నీ కూడా ఆ ఫీల్డ్లో ఉండటం కోసం నేను చక్కగా పెడతాను. హ్యాపీగా అలా కళ్ళు మూసుకొని మధ్య మధ్యలో ఆ ప్రదేశాలంతా చూస్తూ మీరు ఆ శబ్దాలు వినండి, ఎంత హాయిగా ఉంటుందో. నేను మళ్ళీ వస్తాను.
Perfect view sir.
నీళ్ళు కావాలా?
ఆన్ చే.
ఎలా ఉంది బోటింగ్ చేస్తాం కదా మీరు నేను అందరం కలిసి ఒకేసారి జస్ట్ అలా చూస్తే అలా లీనమైపోయాం. ఏమండి మీరు ఎండాకాలం కనుక వస్తే కనుక చుట్టుపక్కల జంతువులన్నీ కూడా వస్తాయండి నీటి కోసం. అట్లాగే ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంది. అట్లాగే ఏంటంటే దీని తర్వాత మనకైతే లంచ్ కాపుతాడు, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదండి. food కానీ కాఫీకి కానీ టిఫిన్కి కానీ ఇతరత్ర ఇతరత్ర దేనికి ఇబ్బంది ఉండదు. అదిగో మళ్ళీ పైనుంచి ఆ లోయలోంచి మళ్ళీ మనం ఇలా లెఫ్ట్కి వెళ్ళిపోయాం అనుకోండి. నెక్స్ట్ ఏంటి అనుకున్నారు? ముదుమలై అడవులండి. ముదుమలై అడవులు అత్యద్భుతంగా ఉంటాయండి. కరెక్ట్గా మనకి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ముదుమలై యొక్క ఫారెస్ట్ ఎంటర్ అవుతుంది కదా, ఆ యొక్క ఆర్చి దగ్గర, ఆ ఆర్చి దగ్గర అలా ఆపేసి ఆ పక్కనే భోజనం పెట్టించి మన ముదుమలై అడవుల్లోకి తీసుకెళ్ళిపోతాడండి. ఇప్పటికే వీడియో పెద్దదైందని చెప్పి నేను విడిగా పెట్టానండి. చూసారు కదా, ఎండ్ స్క్రీన్ దగ్గర ఉంది ముదుమలై టైగర్ రిజర్వ్ ఫారెస్ట్. ఈ ట్రిప్లోనే వస్తుందండి. మనం లంచ్ టైం కాబట్టి కాస్త లంచ్ చేసేసి డైరెక్ట్గా అటు వెళ్తాం. వీడియో ఇప్పటికే పెద్ద అయింది కాబట్టి నేను అలా పెట్టానండి. మళ్ళీ మరో మంచి Traveling వీడియోతోటి మీ జీవీఆర్.